Icon star Allu Arjun sensational director Atlee Kumar కాంబినేషన్లో వస్తున్న సినిమాపై రోజు రోజుకు అంచనాలు పెరుగుతూ ఉన్నాయి. ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ సంబంధించిన వీడియోను రిలీజ్ చేసి మరింత హంగామా సృష్టించారు. హాలీవుడ్ స్థాయిలో వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా సంబంధించిన అప్డేట్స్ క్రేజీగా మారాయి. ఈ సినిమాలో నటిస్తున్న స్టార్స్ వివరాలు సెన్సేషనల్ గా మారుతున్నాయి. ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న ఈ మూవీలో హాలీవుడ్ హీరో నటిస్తున్నారనే విషయం బయటకు వచ్చింది. ఈ సినిమాలో నటిస్తున్న ఇంటర్నేషనల్ స్టార్ వివరాల్లోకి వెళ్తే, పుష్ప తర్వాత అల్లు అర్జున్ నటిస్తున్న సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ sun pictures బ్యానర్ పై ప్రముఖ నిర్మాత కళానిధి మారన్ నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో దీపికా పడుకోని హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇక ఈ సినిమాలో జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్, భాగ్యశ్రీ బోర్సే నటిస్తున్నారనే విషయం మీడియాలో మారుమోగుతున్నది. ఇక ఈ సినిమాలో అల్లు అర్జున్ చెల్లెలి పాత్రను మలయాళ హీరోయిన్ నజ్రియా నజీం చేస్తున్నట్లు సమాచారం. అలాగే ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ భారీగా ముంబైలో జరుగుతున్నాయి. ఈ షూటింగ్ కని విని ఎరుగని విధంగా లేటెస్ట్ టెక్నాలజీతో తెరకెక్కుతున్నట్లు సమాచారం. అయితే ఈ సినిమా హాలీవుడ్ నటుడు will Smith నటిస్తున్నారనే విషయం బయటకు వచ్చింది. అల్లు అర్జున్ కెరీర్ లో ఇరవై రెండవ సినిమాగా తెరకెక్కుతున్న ఏఏ ట్వంటీ టూ మూవీలో హాలీవుడ్ నటుడు will Smith కీలక పాత్రను పోషిస్తున్నారు. ఈ మూవీలో ఐకాన్ స్టార్ ఎదిరించే విలన్ పాత్రలో ఆయన కనిపించబోతున్నారు. ఈ సినిమాలో నటించేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ మూవీలో నటిస్తున్నందుకు రికార్డు పారితోషికం ఆఫర్ చేస్తున్నారు. త్వరలోనే will Smith గురించి అధికారిక ప్రకటన త్వరలోనే రానుంది అని సినీ వర్గాలు పేర్కొన్నాయి. మరి చూస్తున్నానండి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.